వ్యవసాయం చేసుకుని జీవనోపాధి చేసుకునే రైతులు ఇక్కడ దాదాపు ఎక్కువ మెజార్టీ పీపుల్ ఉన్నారు. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో గత 6 మాసాల క్రితం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు అని చెప్పి 6 గ్యారంటీలతో పాటు మిగతా ఎన్నో ప్రజారంగమైన హామీలు ఇచ్చి ప్రజల మెజార్టీ పీపుల్ ఓట్లతో గెలిచి 6 మాసాల క్రితం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా మరి ఇప్పటికే 6 మాసాలు అయింది అధికారంలోకి వచ్చి మన ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు అనుకోండి, మిగతా హామీలు అనుకోండి, మరి ఎంతవరకు ప్రభుత్వం నెరవేర్చింది, ప్రభుత్వం మీద ప్రజలు వాస్తవంగా సంతృప్తి ఉన్నారా, ఇంకా ఏమైనా అసంతృప్తి ఉన్నారా అనే విషయాలను మనం ఇక్కడ ఉన్న రైతుల దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మనం ఒకసారి ఆలోచించినట్టే, పూర్తిగా ఆలోచించినట్టయితే ఏదైతే 6 మాసాల క్రితం కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే 6 గ్యారంటీలు అంటే 6 గ్యారంటీలు ముఖ్యంగా రైతు రుణమాఫీ అనుకోండి, రైతు బంధు అంటే రైతు భరోసా అని చెప్పిన వాళ్ళు గతంలో గత ప్రభుత్వం ఎకరాకు 10,000 రూపాయలు ఇస్తే మేము అధికారంలోకి వస్తే ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా కింద ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వం వితంతువులు వృద్ధులకు 2,016 రూపాయలు పింఛన్ ఇస్తే మేము అధికారంలోకి వస్తే 4,000 రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా ఎవరైతే నిరుపేదలు ఇల్లు లేని వారు ఉన్నారో వారికి 5 లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా యువతకు ఉద్యోగ అవకాశాలతో పాటు నిరుద్యోగ భృతి కింద 4,000 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. నిజంగా ఇవన్నీ అమలు అయిన అదేవిధంగా వికలాంగులకు కూడా 3,000 నుంచి 6,000 పింఛను, ఇలాంటి ఎన్నో ప్రజారంగమైన హామీలు ఇచ్చి ప్రజల దగ్గర మెజార్టీ ఓట్లు వేయించుకొని మెజార్టీ ప్రజల మనసు చూరగొని అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా అధికారంలోకి వస్తే జూన్ 4వ తారీఖున ఫలితాలు వస్తాయి, మరి డిసెంబర్ 4వ తారీఖున ఫలితాలు వస్తాయి. డిసెంబరు 9వ తారీఖు కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా ఏదైతే రైతు రుణమాఫీ, రైతు భరోసా, 4,000 పెన్షను వీటన్నిటి హామీలను అదే రోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అదే రోజు మొదటి విడతలోనే దాదాపు అంటే ప్రజలకు అన్ని పథకాలు చేస్తామని చెప్పిండ్రు. కానీ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ 9న చేయలేదు. వాస్తవంగా ఒకే ఒక్క హామీ నెరవేర్చింది, ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు. ఆ ఒక్క హామీ మినహాయిస్తే దాదాపు నాకు తెలిసి ఇంకా ఏ హామీ కూడా నెరవేర్చినట్టు కనబడట్లేదు. అదేవిధంగా ఉచిత కరెంటు వాటితో పాటు సిలిండర్కు 500కే సిలిండర్, గ్యాస్ సిలిండరు, ఈ హామీలు కూడా ఇప్పటివరకు అయితే వాస్తవంగా ప్రజలను అడిగి తెలుసుకుందాం. విధంగా వాస్తవంగా వాళ్ళకి ఎవరికైనా వర్తించిందని కూడా తెలుసుకుందాం. ఇప్పటివరకు అయితే ఏ హామీ కూడా నెరవేర్చినట్టు నాకైతే అనిపిస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు అంటే డిసెంబర్ 9 తర్వాత కూడా వారు ఒక మాట మనకు చెప్పడం జరిగింది. ఇప్పుడే నేను కొత్త ఇళ్ళకి వచ్చిన కుర్చీ ఏడ ఉంది, సరే మన ఏమంటే తల్లి ఏడ ఉంది, తెమ్మేడ ఉంది అన్నట్టుగా మాట్లాడి 100 రోజుల సమయం ఇస్తే నాకు నేను ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పిండు. ఈ రోజు 100 రోజులు కాదు, దాదాపు 197 రోజులు అవుతుంది ఈ రోజుకు, అంటే 200 రోజులు కావస్తుంది, 6 మాసాలు పూర్తయింది. మరి ఇప్పటికి కూడా స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 100 రోజుల్లో అంటే నెరవేరుస్తా అని చెప్పిన ఈ 6 గ్యారంటీలు కూడా ఇప్పటికి అమలు కాలేదు. కాబట్టి మనం మన ప్రజలను కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజంగా ఇది వాస్తవాలైనా, ఒకవేళ ప్రజలకు ఎవరికైనా అలాంటి పథకాలు ఏమైనా అందినా అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. అదేవిధంగా ప్రభుత్వం ఇప్పుడు అంటే ఎలక్షన్ల ముందు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పింది. ఇప్పుడేమో విడతల వారి అని చెప్తుంది. అదేవిధంగా రైతు భరోసా కింద ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. నేటి సరే అధికారంలోకి వచ్చిన కొత్తలో ఎకరాకు ఒక నెల, అంటే నెలకు ఎకరా, 2 నెలలకు ఎకరా, 3 నెలలకు ఎకరా అన్నట్టుగా దాదాపు 4 నెలల వరకు రైతు బంధు అంటే పాత ఏదైతే 10,000 ఉన్నదో అవే నిధులు విడుదల చేసిండ్రు. అంటే కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఎకరాకు 15,000 రూపాయలు అయితే ఇప్పటి వరకు ఇయ్యలేదు. ఇప్పుడు మళ్ళీ 6 నెలలు 6 మాసాలు అయితే అధికారంలోకి వచ్చినాక ఒక విడత ఇచ్చిండ్రు. మరి రెండో విడత కూడా ఈరోజు వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది. రైతులు విత్తనాలు విత్తుకునే సమయం ఆసన్నమైంది. కాబట్టి మరి రైతులకు విత్తనాలకు అనుకోండి, ఎరువులకు అనుకోండి, లేకపోతే ట్రాక్టర్లకు అనుకోండి, దునకాలకు అనుకోండి, లేకపోతే రైతు కూలీలకు అనుకోండి, మన వ్యవసాయ పెట్టుబడి రైతులకు అవసరం ఉంటుంది. కాబట్టి మరి ఈ 2-3 రోజులనే ఏదైతే మీరు చెప్పిండ్రో రైతు భరోసా, ఆ రైతు భరోసాను 10,000 నుండి 15,000కు పెంచి ఆ రైతు భరోసా నిధులు కూడా ఈ 2-3 రోజులనే రైతుల ఖాతాల్లో జమ చేయాలని చెప్పి కూడా ప్రత్యేకంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ మనం ఇప్పుడు రైతుల దగ్గర ఉన్నాం, రైతులను అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా రైతులు వితంతువులు, సారీ ఇక్కడ వృద్ధాప్యమైన పింఛన్దారులు ఉన్నారు, వాళ్ళు కూడా అడిగి తెలుసుకుందాం. నిజంగా ప్రభుత్వం మరి ఇచ్చిన హామీలు వాళ్ళకి నెరవేర్చిన వాళ్ళకి అందిన అనే విషయంలో రైతుల దగ్గర మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పెద్ద మంచి ఎంత నీ వయసు ఎంత ఇప్పుడు? 60 అంటే నీకు పింఛన్ వస్తున్నట్టే దాదాపు. ఇప్పుడు ఎంత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందు అంటే గత ప్రభుత్వం 2016 రూపాయలు ఇస్తుంది, మేము వస్తే 4,000 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పటివరకు ఏమైనా ఇచ్చినట్టు ఇచ్చిండ్రా మీకు? ఇవ్వలే. అంటే రైతు రుణమాఫీ కూడా సరే చేస్తామని చెప్పలే, చేయలేదని విషయం అందరికీ తెలుసు ఆల్రెడీ.
అత్త కోడలికి 2000
ఈ ఇందిరమ్మ ఇల్లు కూడా ఆ రోజు మొన్న ఎంపీ ఎలక్షన్ ముందు కూడా పోయి ఏదో ఖమ్మం జిల్లా, సరే భద్రాద్రి జిల్లాలో పోయి ప్రారంభించమని చెప్తున్నారు 5 లక్షల జిల్లాని. ఇప్పటివరకు మీకు ఏమన్నా అంటే ఇంకోటి ప్రభుత్వం వాస్తవంగా వచ్చిన కొత్తలో ప్రజాపాలన అని చెప్పి దరఖాస్తులు తీసుకున్నది. ప్రజాపాలన పేరుతోనే దరఖాస్తులు తీసుకున్నది. ఎవరెవరికి ఇల్లు కావాలా, ఎవరెవరికి పింఛన్లు కావాలా, ఎవరెవరికి రేషన్ కార్డులు కావాలా, అర్హులందరూ దరఖాస్తు నింపి అని చెప్పి దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. మరి ఆ దరఖాస్తులు ఏమైనా తెలియదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ కౌంటర్లు ఏర్పాటు చేసిన మళ్ళీ దరఖాస్తులు ఇవ్వండి అని చెప్తుంది. మళ్ళీ దరఖాస్తులు ఇవ్వని చెప్తుంది.
అసలు మాకు ఉత్త కొట్టం పెట్టుకొని బతుకుతున్నాము, ఉత్త కొట్టం పెట్టుకొని బతుకుతున్నాము.
మన దరఖాస్తులు తీసుకొని ప్రజలకు
వీడిస్తానే వాడిస్తానే ఎవడు ఇవ్వబోయేది. ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ ఉండే ఇప్పుడు?
ఇప్పటికైనా కనీసం నమ్మకం ఉందా? రేపు అంటే సరి 6 నెలలు చేయలేదు, రేపు భవిష్యత్తులో చేస్తారన్న నమ్మకం ఉందా?
మా నమ్మకం ఉందో లేదా? మళ్ళా
అంటే మీరు అనేది అంటే ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు ఏమంటున్నారంటే వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. రైతు ఏదైతే ప్రభుత్వం చెప్పిందో రైతు రుణమాఫీ ఈ రోజు వరకు చేయలేదు. ఇంకా రైతు రుణమాఫీ మీద కూడా.